భారతదేశంలో చేపల గురించి చూడండి త్రీ సైడ్ సీ ఇక్కడ అరేబియన్ సీ ఉంది బే ఆఫ్ బెంగాల్ ఉంది ఇక్కడ ఇండియన్ ఓషన్ ఉంది మనలోనే చేపలు ఎలా ఎలా తింటాము ఎలా ఎలా వండుకుంటామని చూస్తే గుజరాత్ టేస్ట్ వేరు గోవా టేస్ట్ వేరు మహారాష్ట్ర టేస్ట్ వేరు మ్యాంగ్లూరు టేస్ట్ వేరు కేరళ టేస్ట్ వేరు తమిళనాడు టేస్ట్ వేరు ఆంధ్ర టేస్ట్ వేరు వెస్ట్ బెంగాల్ టేస్ట్ వేరు వీటిని సంభ్రమిస్తూ బ్రతుకుతున్నాం కదా ఈ ఇలా అద్భుతమైన సంభ్రమైన ఇలా మన వికాసాన్ని మన మనుకులాన్ని సంపన్న గుణించే ఈ దీన్ని ఎందుకు కట్టిపడేస్తున్నారు అంటే ఈ దొంగలు ఉన్నారు కదా వాళ్ళ అజెండా ఉంది కదా వాళ్ళ దేన్ని వాడుకుంటున్నారంటే జెనోఫోబియా అనే ఒక వ్యాధి ఉంది జెనోఫోబియా ఎక్స్ నుంచి స్టార్ట్ అవుద్ది చదవండి యంగ్స్టర్స్ సి మనిషికి బేసికలీ మన ఊరు కాదు ఇంకొకటి వస్తే ఒక చిన్న అనుమానం ఉంటుంది కదా ఒప్పుకో మనకన్నా ఇంకో భాష మాట్లాడితే మనకన్నా డిఫరెంట్గా ఏదైనా భోజనం చేస్తుంటే మనకన్నా డిఫరెంట్గా కలర్ ఉంటే స్కిన్ కలర్ ఉంటే బేసికలీ ఒక ఇన్స్టింక్ట్ మనిషికి అనుమానంగా చూస్తాం సంశయిస్తాం కొంచెం భయం ఉంటుంది ఇంకేదో దీన్ని వాడుకుంటారు ఇళ్ళు ఇది ఉంది కదా దీన్ని వాడుకునే ఓల్డ్ ట్రిక్ ఇది బ్రిటిష్ బ్రిటిషోడు చేసింది అదే కదా డివైడ్ అండ్ రూల్ కలిసి ఉండకూడదు చదువు ఉండకూడదు దీనికి కారణం వాడుకుంటారు కదా ఈ ఇన్స్టింక్ట్ కి మనం బ్రెయిన్ వాష్ అవుతాం సామాన్యులు వాళ్ళు బ్రెయిన్ వాష్ అవ్వడానికి వాళ్ళకి చదువు ఇవ్వకూడదు ఇన్ఫర్మేషన్ ఇవ్వకూడదు వాళ్ళ మనో వికాసానికి కావాల్సిన ఏ పని కూడా చేయించకూడదు అలాగే పెట్టారు వాళ్ళని ఇది తరతరాలగా జరుగుతుంది హిట్లర్ చేసింది అదే కులమే గొప్పది ఆడిది పర్సనల్ యాంగుల ఉంది జ్యూస్ మీద దాన్ని పొలిటికల్ ఎలా చేసుకో ఫస్ట్ వరల్డ్ వార్ అదే సెకండ్ వరల్డ్ వార్ అండ్ వీళ్ళు మళ్ళీ మళ్ళీ ఇవాళ మన మహాప్రభు ఉన్నాడు కదా ఆయన దాకా చెప్తున్నా నేను వీళ్ళు మళ్ళీ మళ్ళీ ఈ జెనోఫోబియా వాడుతూనే ఉంటారు మీరు చూడండి వార్స్ మన హిస్టరీ ఆఫ్ రీసెంట్ గణేష్ దేవి చాలా అద్భుతమైన ఒక ప్రొఫెసర్ ఆయనతో మాట్లాడుతుంటే ప్రకాష్ చూడు ఫస్ట్ వరల్డ్ వార్ సెకండ్ వరల్డ్ వార్ ఆ తర్వాత థర్డ్ వరల్డ్ వార్ లేదు బట్ కోల్డ్ వార్ అమెరికా రష్యా ప్రపంచంతో మీరు ఎవరి సైడ్ ఉన్నారో చెప్పాలి కోల్డ్ వార్ స్టార్ట్ అవుతుంది అది బోర్ కొట్టిందా కమ్యూనల్ వార్ క్రిస్టియన్ ముస్లిము హిందూ జైన్ ఇలా ఇప్పుడు కొత్త వార్ స్టార్ట్ అయింది ఇంకో ఇప్పుడు మనం నెలకొకపోతే ఇంకో పది సంవత్సరాలు మళ్ళీ మనం అలాగ అవుతాం ఇట్ ఈస్ కాల్డ్ ద టారిఫ్ వార్ ఈ దొంగలు చేసేది ఎలాగైనా ఏదో ఒక బార్డర్ రాయాలి ఒకరికొకరు చిచ్చు పెట్టాలి కలవకూడదు విశ్వ మానవుడు అవ్వకూడదు ఒక మనిషి అందుకే వీళ్ళకి డెమోక్రసీ వద్దు ఏం చేస్తారంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఈ వైషమ్యం సూడిపో ఈ వైవిధ్యతను కోసం వాళ్ళు ప్రజాస్వామ్యం వద్దళ్ళకి మీరు ప్రజలు రాజకీయం చేయకూడదు వాళ్ళు చేయాలి దానికి ఒక నరేటివ్ బిల్డ్ చేస్తారు వాళ్ళు ఏం చేస్తారంటే ప్రజాస్వామ్యం అంటే మీరందరూ కూర్చొని మా నియోజకవర్గంలో మనల్ని ప్రసరించే వాడని మనం కలిసి మాట్లాడుకుంటూ ఎన్నుకుంటాం కదా అది వద్దు వాళ్ళు మీకు అజెండా ఇస్తారు మీ ధర్మం డేంజర్లో ఉంది మీ భాష డేంజర్లో ఉంది నీ కులం డేంజర్లో ఉంది మీకేం అర్థం కావట్లేదు సో మా కాంట్రాక్ట్ ఇవ్వండి మేము చూసుకుంటాం ఎంత సింపుల్ సింపుల్ టెక్నిక్ కావాలి అంటే కాంట్రాక్ట్ సో మీరేం ఆలోచించకూడదు ఇంకా ఇది ఇలా ఉన్నగా ప్రకృతిలో ఆయన ఒక వైల్డ్ లైఫ్ సైంటిస్ట్ ఆయన అని చెప్పాడు ఎక్కడి నుంచి ఒక డక్ అదో ఆ ప్రాంతానికి వచ్చి ఇక్కడ రెగ్యులర్గా ఈ నీళ్లు ఆపినప్పుడు ఆ నీళ్లు తీరానికి దగ్గర వస్తుంది కదా ఆ టైంలో కరెక్ట్గా ఆ వన్ మంత్ లో అక్కడున్న ఒక చిన్న చెట్టుల మీద తన ఎగ్స్ పెట్టాడు అవి వన్ మంత్ తర్వాత బయట వస్తే దూకితే స్ట్రేట్ వాటర్లో పడుతుంది కానీ ఇప్పుడు వాటర్ లేదు పాప ఆ డక్కి ఈ గవర్నమెంట్ దగ్గర డబ్బు లేదనే విషయం తెలియదు అంటే వైవిధ్యతను అర్థం చేసుకుంటే రైతు గురించి మనం ఎన్నుకున్న ఎన్నుకునే నాయకుల గురించి వాళ్ళెందుకు హామీలు ఇచ్చే గవర్నమెంట్లో డబ్బు లేని పరిస్థితి ఎందుకు వచ్చా దాని గురించి పక్షుల గురించి రైతుల గురించి కూడా అర్థం చేసుకుంటాం మనకి ఆ సెన్సిటివిటీ ఉంటే మన మళ్ళీ ఆ బండిపూర్లో నైట్ ట్రాఫిక్ కావాలన్నారు దాని గురించి డిస్కస్ చేస్తున్నాం పర్షన్ కదా ఐదు నిమిషాలు ఆగింది చెరువు పక్కన కూర్చున్నాం అక్కడ ఒక కప్ప క్వాక్ క్వాక్ అనింది నేను మాట్లాడు అది ఏంటది అలా ఏమవుతుంది అరుస్తుంది అని నీళ్ళని అడిగా ప్రకాష్ నీకు వినిపిస్తుంది ఇది వినపడిన వాళ్ళకి నేను ఎలా చెప్పాలి అంటే అది ఈ టైంలో తన గర్ల్ ఫ్రెండ్ పిలుస్తోంది మీరు ఆ మధ్యలో రోడేసి వా వా వెళ్తే ఇద్దరు కప్పలు మాట్లాడడానికి అడ్డుగా ఉన్నారు రా మనుషులు ప్రకృతి గురించి ఈ వైవిధ్య కాపాడుకోవాల గురించి మనకి ఇలాంటి సూక్ష్మత లేకపోతే ఎలా అని సో ఈ వైషమ్యాన్ని కానీ ఈ పాలిటిక్స్ కానీ ఇవన్నిటిని మనం అర్థం చేసుకోవాలంటే మనం ఫస్ట్ సెన్సిటివ్ అవ్వాలి మనకి ఎడ్యుకేషన్ కావాలి వచ్చే తరాలకి యంగ్స్టర్స్కి మా పిల్లలకి వై ఈజ్ డైవర్సిటీ ఇంపార్టెంట్ ఎందుకంటే వీళ్ళు యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటే మనం అంటున్నాం వాళ్ళి యూనిఫామిటీ ఇన్ డైవర్సిటీ అనుకున్నారు ఒకే చెడ్డీ వేసేస్తే అందరికీ ఒకే భాష చెప్పేస్తే అందరికీ యూనిటీ ఇన్ డైవర్సిటీ యూనిఫామిటీ అనుకుంటారు అది కాదు అది కాదు ఒక కప్ప గురించి ఎందుకు ఆలోచించాలంటే ఈ యావత్ ప్రపంచం వికాసంలో మనో వికాసంలో ఈ నేచర్లో కప్ప బ్రతకడం ఎంత ప్రాముఖ్యత ఉందో అంతే ప్రాముఖ్యత మనిషికి కూడా ఉంది సార్ ఈక్వల్ మైనారిటీ మెజారిటీ అనేది లేదు కానీ వీళ్ళకి మెజారిటీ ఉంది వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే మెజారిటీనే నిజమైతే మెజారిటీనే నిజమైతే ఈ దేశంలో నేషనల్ బర్డ్ కాకి అవ్వాలి కాదు నేషనల్ ఎనిమల్ ఆ అవ్వాలి టైగర్ కాదు ఎందుకు నెమిలి అందులో ఉన్న వైశిష్ట్యం మన ప్రజాస్వామ్యం కూడా ఏం చెప్తుంది మైనారిటీ అని ఒకటి ఉంటే మైనారిటీని మైనారిటీని కాపాడేది మెజారిటీ కర్తవ్యం మెజారిటీ వాళ్ళ కర్తవ్యం ఇట్ ఇస్ దర్ డ్యూటీ దట్ దట్ ఈస్ హోల్ ఆన్ దిస్ వైవిధ్యత దేనితో రెండు పంచతంత్ర కథలు చెప్పిన మాటను ఫినిష్ చేస్తా ఇప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఈ దొంగలు అజెండా ఉన్న దొంగలు బయట నుంచి వచ్చేవాళ్ళు రెండోది మనల్ని అమ్మే దొంగలు మనలో ఉంటారు మొదటి కథ ఏంటంటే ఈ పా ఉంది కదా మన మహాప్రభులా కొంచెం ముసలోడు అయింది అది వేటాడలేదు ఇట్ కాంట్ హంట్ సో అది ఏం చేస్తుందంటే ఈ కప్పలున్న సామ్రాజ్యం ఉంటుంది కదా మనం ప్రజలున్న అక్కడ తెచ్చి పడుకుంటూ ఏం చేయదు అది ఎందుకు అంటే లేదు నేను వెజిటేరియన్ అయిపోయాను అంటే మనోడు చెప్పాడు కదా నాకు ఫ్యామిలీ లేదు అన్ని వదిలేసి వచ్చేసాను అలా నేను ఉంది దేవుడు ఇరు నాకు ఏదో దేవుడే నన్ను సృష్టించాడు అని క్రియేట్ చేసేస్తే హ్యాపీ అలా ఉండంగానే పాపం మీదేమవుతాయి కప్పలు అదే ఏం చేయాలంటే రాడు ఒక రౌండ్ తీసుకెళ్తా కూర్చోంటే ఒక రౌండ్ అన్ని తీసుకెళ్తుంది ఇంకో పాం మన అమెరికా వాడు ఉన్నాడు కదా ట్రంప్ ఇదే రైట్ వింగే కదా ఆవిడ చూసి ఒరే నువ్వేంట్రా ఇంత హ్యాపీగా బ్రతుకుతున్నావు అంటే మాయ చేసేసాను హ్యాపీగా గం గంతులేస్తున్నారు ఒక్కొక్కడే మిస్ అవుతుంది వాళ్ళకి తెలియట్లేదు అన్నాడు అలాగే చంపుతారు ఇంకొకరు ఉన్నారు మన సౌత్ ఇండియాలో వాళ్ళు లేరు కదా వాళ్ళని ఇక్కడ తీసుకునే వాళ్ళు ఉన్నారు దానికి ఉంది పంచతంత్రులు ఒక చిన్న బావి బావిలో కప్పల సామ్రాజ్యం హ్యాపీగా ఉన్నాయి అవి ఆ కప్పలకు మాత్రమే ఆ బావి నుంచి బయటొచ్చి వచ్చే దారి తెలుసు అందులో ఒక కప్పని మిగతా నాలుగు కంపలు కొంచెం ఏడిపించాయి ఆడికి జీవితంలో విరక్తి వచ్చేసింది మీతో ఉండను నేను ఇక్కడి నుంచి బయట వెళ్తానని ఆ దొంగదారు ఉంది కదా అందులో బయట వెళ్ళాడు బయట వెళ్తే ఈ పాము వస్తుంది అక్కడ ఆడికి ఒక ఐడియా వచ్చింది మరి నువ్వు నన్ను తినొద్దు మా దగ్గర కొన్ని బాగా భోజనాలు ఉన్నాయి నేను తీసుకెళ్తాను అంటే ఓకే వచ్చి ఆ దొంగదారిలో తీసుకొచ్చేసాడు ఆ పావుని అది ఇలా ఉంటే దాని మీద హ్యాండ్ వేసి ఏరా ఇప్పుడు చెప్పండి రా అని వరె వద్దురా నేను కాదని తినేయి వీడి మీద రేడ్ చేసేయి వీడిని లోపలేసేయి ఇప్పుడు ఎళ్ళంటే ఎందుకు వెళ్తా అని ఆ పరిస్థితి ఈ నిద్ర తీసుకొచ్చారు కదా అలాగద్ది కానీ ఈ కథల మూలంగా ఎవరు మనల్ని నమ్మే వాళ్ళు ఎవరు ఇవన్నీ అర్థం చేసుకుంటూ వైషమ్యం సుడిలో డైవర్సిటీ ఉంది కానీ ఇలాంటి సభలు ఇలాంటి సంవాదాలు ఇలాంటి స్ఫూర్తులతో లెట్స్ ఫైత థ్యాంక్ యూ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్